లో ఈరోజు చరిత్రలో లిఖించదగినటువంటి రోజు. గతంలో ఆంధ్రప్రదేశ్లో చూస్తే మాదిగ దండోరా, మాల మహానాడు ఒక సిద్ధాంతపరంగా ప్రతి ప్రతి చోట విభేదించుకునేవాళ్ళు. అయితే మొట్టమొదటిసారి ఈ ఎన్నికలలో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు యమలా సుదర్శనం గారు మాదిగ దండోరాతో కలిసి ఇక్కడ ఉమ్మడి అభ్యర్థుల కోసం ప్రచారానికి రావడం ఆహ్వానించదగిన పరిమాణం. దీనందరికీ మేము స్వాగతిస్తున్నాం. ఈనాడు రాష్ట్రంలో ఒక అరాచక పాలన, ఒక విధ్వంసకరమైన పాలన, ముఖ్యంగా ప్రశ్నించే గొంతుకల మీద, దళితుల మీద దాడులు చేశారు. డాక్టర్ సుధాకర్ కాకినాడలో మాస్కులు ఇమ్మని అడిగాడు. ఈ ప్రభుత్వం కరోనా సమయంలో మాస్కులు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది అని చెప్పిన నేరానికి అతన్ని పిచ్చోన్ని చేసి వేధించి వేధించి వెంటాడి చంపేశారు. మొట్టమొదట దళిత హత్య. అదే పులివెందుల నియోజకవర్గంలో సాక్షాత్తు ఒక మాదిగ కులానికి చెందిన నాగమ్మ అనే ఒక మహిళ మహిళను పులివెందులలో చంపేస్తే అక్కడ కేసు లేదు ఇంతవరకు. అనంతబాబు ఎమ్మెల్సీ తన సొంత డ్రైవర్ సుధాకర్ను చంపి హోమ్ డెలివరీ చేశారు దళి దళితుల్ని. No case. అతన్ని దర్జాగా పిలుచుకొచ్చి గౌరవంగా ఊరేగిస్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకొని ఊరేగుతా ఉన్నాడు. దళి ఇక్కడ మదనపల్లిలో ఓం ప్రకాష్ అనే అతను మందు రేట్లు ఎక్కువ ఉన్నాయి, మద్యం రేట్లు తగ్గించాలని చెప్పి ఆయన పబ్లిక్ గా డిమాండ్ చేసి దూషించిన నేరానికి ఆ మరుసటి రోజు శవం అయిపోయాడు మన పక్కనే చదువు మండలంలో కందూరు. ఈ విధంగా ప్రతి ఒక్కరిని ఒక డాక్టర్ హేమలత ప్రశ్నించిన నేరానికి అక్కడ ఆమెను వేధించారు. కొత్తకోటలో జడ్జి రామకృష్ణ నిన్న కూడా ఆయన ఇంటి మీద దాడి చేశారు, హత్యా ప్రయత్నం చేశారు. ఈ విధంగా దళితుల మీద దాడి చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆనాడు దళితులంతా ఏకపక్షంగా ఓట్లేసి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేశాడు. ముఖ్యమంత్రి చేసిన మరుక్షణం దళితులకు ఉన్నటువంటి ఇరవై ఏడు సంక్షేమ పథకాలను రద్దు చేశాడు. ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు దళితుల కోసం ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు ఎస్సీలకే చెందే విధంగా చట్టం తెస్తే ఈ దుర్మార్గమైన ముఖ్యమంత్రి ఆ నిధులను కూడా మళ్లించి ఈ నవరత్నాల్లో కలిపేశాడు. ఈ ఐదు సంవత్సరాల్లో దళితులకు ఎక్కడ కూడా ఒక్క ట్రాక్టర్ లోను గాని, ఒక్క జీపులోను గాని, ఒక్క సుమోలోను గాని, ఒక్క ఆవులోను గాని, ఒక్క గొర్రెలోను గాని ఇచ్చిన పాపాను పోలా. అంతకుముందు ప్రతి ఒక్కరికి సబ్సిడీ లోన్లు ఇచ్చేవాళ్ళు. ఈ రోజు ఆ సంక్షేమ పథకాలన్నీ రద్దు చేశారు. విదేశీ విద్య రద్దు చేశాడు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ రద్దు చేశాడు. ఈ విధంగా దళితులను మోసగించినటువంటి వ్యక్తి, ఓట్లేసుకుని ఏరు దాటినాక తెప్పదగలేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకని ఈ ప్రభుత్వాన్ని దించడానికి అందరూ కంకణ కంకణబద్దులై ఈ రోజు మదనపల్లి నియోజకవర్గంలో షాజహాన్ బాషా గారిని, రాజంపేట అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తూ అందరికీ సెలవు.